సర్వేపల్లి నియోజకవర్గం 4 ఆస్పెక్ట్స్. ఒకటి, అయ్యో చంద్రమోహన్ రెడ్డిని ఎన్నిసార్లు ఓడించామే గెలిపించుకుంటాం, ఒక సానుభూతి ఉన్న నియోజకవర్గం కోసం కృషి చేశారే జీవితకాలం అని అనేది ఒక సానుభూతి. 2, ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం మీద వ్యతిరేకత. 3, kakani govardhan reddy అరాచకాలు దోపిడీ మీద వ్యతిరేకత. 4, ఎన్డీఏ కూటమి కలవటం, ఇటు బీజేపీ జనసేన అందరం కలవటం ఒక స్ట్రాంగ్ స్ట్రాంగ్ బెల్ట్ అయిపోయింది. ఈరోజు సర్వేపల్లి నేను ఒకటే చెప్తుండా, 1994 1994లో 33,400 మెజారిటీ వచ్చింది. ఆ రికార్డుని మళ్ళీ మనం బద్దలు కొడుతున్నాము అని బల్లగుద్ది మా కార్యకర్తలు నాయకులు చెప్తున్నారు. 1994 మెజారిటీని దాటిపోతామని చెప్పి అంత కాన్ఫిడెంట్గా మా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. డెఫినెట్గా అది జరిగి తీరద్ది. తిరుపతి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. ఆ అభ్యర్థి గెలుపుకు కూడా సర్వేపల్లి మెజారిటీ ఉపయోగపడుద్ది. దీంతో సర్వేపల్లి నియోజకవర్గాన్ని కాపాడుకోవాలా. kakani govardhan reddy లాంటి దుర్మార్గం, అవినీతి, అక్రమాలు చేసిన ఒక రాజకీయ నాయకుడిని రాజకీయాల్లో నుంచి గుణపాఠం చెప్పి ఇంటికి పంపించాల్సిన బాధ్యత మా కార్యకర్తలు, ప్రజలు తీసుకున్నారు. డెఫినెట్గా మంచి మెజారిటీతో గెలుస్తాం. ఈ ఒక్కసారి ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ఒక్కసారి డైరెక్ట్ ఎలక్షన్లో నన్ను ఆశీర్వదించండి, మీ రుణం తీర్చుకుంటానని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను.